నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
జ్ఞానయజ్ఞం పూర్ణాహుతి అనంతరం యాగశాలలో పూజా సామగ్రిని సమకూర్చిన కార్యకర్తలకు శ్రీనివాస్ గుప్తా ఆధ్వర్యంలో శ్రీ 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 రాజేశ్వర శర్మ గారి చేతుల మీదుగా శాలువాతో కార్యకర్తలను సన్మానించడం జరిగింది.
జోక్ కాదు, మేము ఏగుతున్నాం కదా,
లే.
ఎవరు చేసే పని కూడా కుర్చీలు వేసారంటే గ్రేట్.
చేస్తా చేస్తా చేస్తా.
రమన్ వాళ్ళిద్దరు రమన్, ఎవరో పేరు తెలియదు.
పద్మా ఇక్కడ రా, ఏ మదర్ దా.
మళ్ళీ రా, మళ్ళీ. అరే పటేల్, రారా ప్రభాకర్.
ఒక్క నిమిషం.
బండే రారా రా.
నిలబడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడాలి.
అమ్మా.
విజయమ్మ.
కర్ణాకర్ ఫోన్ చేయరా మీ బామ్మ.
శతాత్మానం శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. ఒకసారి వాయిస్. శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకీ దేవి నారాయణి నమోస్తుతే. యా దేవి సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఆత్మీయ భక్త మహాశయులకు అమ్మవారి అనుగ్రహము ఎల్లవేళలా అందరికీ ఉండాలని, అందులో సహృదయులు ఉదార స్వభావులు అయినటువంటి లక్ష్మీ కన్వెన్షన్ యాజమాన్యం వారు సూశెట్టి సమయ గుప్తా గారు, వారి ధర్మపత్ని బాలమణమ్మ గారు, అదేవిధంగా వారి ప్రప్రథమ పుత్రుడు Srinivas, మరి సత్యవేణి వారి ధర్మపత్ని. అదేవిధంగా రెండో పుత్రుడు సూర్శెట్టి సురేష్ గుప్తా. మరి ఈ కార్యక్రమాన్నంతా కూడా దివి నుండి వీక్షించి సంతోషించుతున్నటువంటి సంధ్య, మూడో పుత్రుడు శశిధర్, స్వాతి, అదేవిధంగా వాళ్ళ బిడ్డలు అల్లుడు అందరూ కూడా, అదేవిధంగా సహృదయ దాతలు, కథయజ్ఞ నిర్వాహకులు, అదేవిధంగా ఎన్నెన్నో కార్యక్రమాలను చేసినటువంటి గొప్ప వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మనసు గొప్పదైతే మనిషి ఉదారం. త్యాగోనైక అమృతత్వ మానుషు. ఇన్ని కార్యక్రమాలు చేసినా ఏమాత్రం విసుగు లేకుండా ఫలాపేక్ష రహితంగా అన్నిటికీ మేము ముందున్నాము అనేటువంటి మరి శ్రీనివాసు, సురేషు, శశిధర్ వీళ్ళకన్నిటికి కూడా, వీళ్ళందరికీ కూడా మూల ఆధారము సుమయ గుప్తా గారు, మరి బాలమణి గారు. ఇక్కడ విచిత్రమైనటువంటి పరిస్థితి ఏంటంటే ఏ విషయమైనా అధర్మంగా నడిచినా, అసత్యం పలికినా, అన్యాయం జరిగినా దాన్ని తట్టుకోలేకుండా ముఖం మీదనే ఎదిరించి దాన్ని చక్కదిద్దేటువంటి అంటారు చూడండి, పైన కరుకు లోపల వెన్న. అది మా శ్రీనివాస్లో ఉండేటువంటి గొప్ప ప్రత్యేకత. ఎందుకంటే శ్రీనివాస్ అంటాడు అంటే అంతకంటే ఎక్కువ మంచి లోపల ఉంటుంది. మరి రాముడు కూడా కోపపడలేదట. రాముడు విశ్వామిత్రుడు వచ్చినాడు. మరి వశిష్ఠుల వారిని అడిగినారు కులగురువులు, ఏమయ్యా రాజ్యమంతా అల్లకల్లోలం అయిపోయిందంటే అప్పుడు ఒక మాట చెప్తాడు, ఉత్తమం క్షణకోపశ్చ. ఉత్తముని లక్షణం ఏంటంటే క్షణకోపం.
క్షణం
అది అక్షరాల సత్యం శ్రీనివాస్, అది అక్షర సత్యం. అప్పుడే ఎందుకు మరి అనకపోతే ఇవన్నీ జరగవు.
జరగవు
మరి నేను కూడా అన్నా,
అంటేనే జరిగేది కష్టం, మనకు అసలే జరగవు.
అనాలే మనక్కడే దగ్గర తీయాలి. ఇది శ్రీనివాస్ తత్వం అయితే, సురేష్ తత్వం చేస్తారు, చేపిస్తాను తప్పకుండా అని ఆయన ఒక తత్వం. ఈ రెండింటిని మేళవించుకొని పోతే శశిధర్
కాంబినేషన్.
కాంబినేషన్. కాబట్టి వీరు ముగ్గురు సుమారు ఇది 7వ సంవత్సరము. అదేవిధంగా భాగ్యనగరంలోనే కాక తెలంగాణలోనే, ఆంధ్ర తెలంగాణలో అత్యద్భుతమైనటువంటి యజ్ఞాన్ని కూడా ఎస్పిఆర్ లక్ష్మీ కన్వెన్షన్లో 1108 హోమగుండా.